హలో!
హలో.
మాట్లాడండి.
ఆ! హలో! చెప్పండి. గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి.
మాట్లాడండి. మాట్లాడండి.
Good afternoon sir.
Good afternoon మాట్లాడండి.
చెప్పండి.
సార్, నాకు నేను ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది సార్. వాళ్ళు ఎక్కడైనా బయటకు వస్తే కొంచెం లెవెల్స్ పెరిగినట్టు ఏదైనా లెవెల్స్ కొంచెం పెరుగుతారు సార్. అది దీనికి రీజన్ ఏమైంది చెప్పగలరా?
మీరు గతంలో మెడిసిన్ వాడారు కదా! హ్మ్. హ్మ్. మెడిసిన్ వాడి ఇప్పుడు వాడుతున్నారా?
యూజ్ చేస్తున్నాను.
సో, మీరు ఒకసారి డాక్టర్‌తోని రివ్యూ చేసుకోండి. రివ్యూ చేసుకున్న తర్వాత ఒక సిస్టమాటిక్ ఆర్డర్‌లో కౌన్సెలింగ్ తీసుకొని, మీరు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే మెడిసిన్ మీ ఓన్‌గా దాన్ని మానేస్తూ ఉంటారు.
ఓకే.
అండ్ మెడిసిన్ మీద ఎక్స్‌పెరిమెంట్ చేస్తూ ఉంటారు. సో, మెడిసిన్ అనేది కెమికల్. నేనిప్పుడు దాని గురించి ఆల్కహాల్ గురించి చెప్తూ చెప్పాను. ఆల్కహాల్‌తో పోలిస్తే చాలా పవర్‌ఫుల్ కదా ఇది. ఈ మెడిసిన్ మీద చేసే ఎక్స్‌పెరిమెంట్ మీకు అకారణంగా కోపం తెప్పించడం, భయం రావటం ఇవన్నీ ఉంటాయి. రైట్? మీరేం చేస్తారంటే ఒకసారి డాక్టర్‌కి ఈ విషయం చెప్పండి. ఆయన డోసేజ్‌లు ఏమన్నా చేంజ్ చేస్తాడు. చేసిన తర్వాత డాక్టర్ చెప్పినట్టయితే మళ్ళీ ఒకసారి కొన్ని సెషన్స్ మీరు కౌన్సెలింగ్ తీసుకుంటే, అది నిజంగా మీకు సైకలాజికలా లేకపోతే మెడిసిన్ మానేయటం వల్ల వచ్చిన ఇబ్బందులా అనేది క్లారిటీ వస్తుంది. రైట్? ఇక్కడ రెండు కారణాలుంటాయి. ఒకటి మీ మానసిక సమస్య ఉండొచ్చు. రెం మళ్ళీ చెప్పండి మళ్ళీ?
బ్యాక్
ఒకసారి మళ్ళీ రిపీట్ చేయండి.
సార్ దగ్గర ఆల్రెడీ నేను సెషన్స్ తీసుకున్నాను hari hari
తీసుకున్నారు. కానీ సమస్య ఏంటంటే మీరు మెడిసిన్ ఒకటి మెడిసిన్ యొక్క ఆహ్, సిస్టమాటిక్ ఆర్డర్‌లో తీసుకోకుండా మానేయటం. ఇక్కడ రెండు సమస్యలున్నాయి. ఒకటి మీకు మానసిక సమస్య, రెండు మెడిసిన్. కేవలం మానసిక సమస్యను మాత్రమే కౌన్సెలింగ్ అనేది డీల్ చేయగలుగుతది. రైట్? మెడిసిన్ ఇంపాక్ట్‌ని కౌన్సెలింగ్ డీల్ చేయలేదు. రైట్? సో, తర్వాత కౌన్సెలింగ్‌లో మీరు అర్థం చేసుకున్న దాన్ని, దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా కౌన్సెలింగ్‌కి విరుద్ధమైనటువంటి కోరికలు ఉన్నట్లయితే, ఏంటి నేను టాపర్ అవ్వాలి, నేను బాగా చదవాలి, అందరిని మంచోడిని అయిపోవాలి. ఇటువంటియన్నీ ఉన్నట్లయితే సహజంగా యాంగ్జైటీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ప్రాపర్‌గా మీరు మెడిసిన్ వాడి డాక్టర్‌ని అడిగి డాక్టర్ ఒకవేళ ఓకే మీరు ఇప్పుడు కౌన్సెలింగ్ తీసుకోవచ్చంటే మళ్ళీ ఒకటి రెండు సెషన్స్ తీసుకున్నట్లయితే మీకు అప్పుడు సెపరేట్ అవుతది. ఏంటంటే ఇది మానసిక సమస్య లేకపోతే మెడిసిన్ వల్ల వస్తుందా అనేది. రైట్? అందుకు మీరేం చేస్తారు?
ఈ కాన్సెప్ట్స్ నాకు సెషన్ కాన్సెప్ట్స్ క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఇంప్లిమెంటేషన్ నాకు
because of because medicine యొక్క ఇంపాక్ట్ ఉన్నప్పుడు అర్థం చేసుకొని కూడా మీరు
ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లమ్ వస్తుంది. ఇంప్లిమెంటేషన్లో లోపం.
వినండి, వినండి. దానికి నేను ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను. అర్థం చేసుకొని కూడా మీకు ఏమీ తెలియట్లేదు, ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాను అంటే మెడిసిన్ యొక్క ఇంపాక్ట్. ఫ్లూయిడ్ ఇంబాలెన్స్ ఉంటుంది మీకు. ఒకటి కౌన్సెలింగ్ అర్థం కాకున్నప్పుడు మనం డెఫినిట్‌గా డాక్టర్ దగ్గరికెళ్ళి మెడిసిన్ పంపిస్తాం. కౌన్సెలింగ్ అర్థమవుతుంది. కానీ భయమేస్తుంది, తెలియట్లేదు, అర్థం కావట్లేదు మీకు అనంటే ఫ్లూయిడ్ ఇంబాలెన్స్ ఉన్నట్టు. కాబట్టి ఒకసారి మీరు డాక్టర్‌తో మాట్లాడండి. తర్వాత మళ్ళీ నాతో మాట్లాడండి. రైట్? రైట్.